అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నిన్న ఒక విధంగా పరాభవం చెంది జరిగిందని మనం చెప్పుకోవచ్చు. కావాలంటే మీకు ఆ క్లిప్పింగ్ పెడతాను, చూడండి ఏం జరిగిందో.
President Trump, why did you cancel the meeting with Chuck?
చూశారు కదా, నిన్న న్యూయార్క్లో యుఎన్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎస్కలేటరు మెలానియా ట్రంప్తో కలిసి డొనాల్డ్ ట్రంప్ ఎస్కలేటరు ఎక్కబోయిండు. ఒక రెండు స్టెప్పులు వేయగానే అది సడన్గా ఆగిపోయింది. అంతా నవ్వుతున్నారు, చూశారు కదా, అందరు నవ్వుతున్నారు. అతనికి ఏం అర్థం కాలేదు. అతను ఏం చెప్తున్నాడంటే, డొనాల్డ్ ట్రంప్, నేను ఆ ఎస్కలేటర్ దాన్ని సైడ్ వాళ్ళు బాగా గట్టిగా పట్టుకున్నాం కాబట్టి నేను మలేనియా మెలానియా ట్రంప్ ప్రమాదం నుంచి కొద్దిలో తప్పించుకున్నామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్పిండు. అంటే ఎవరికైనా ఎంత పెద్ద అధికారికైనా, అంటే ఎంత పెద్ద ప్రెసిడెంట్ అయినా, అమెరికా ప్రెసిడెంట్ అయినా మిషనరీస్ మిషనరీసే అయినా సరే ఒక ప్రెసిడెంట్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటుంటారు ఎస్కలేటర్లు కానీ లిఫ్ట్లు కానీ. ఎందుకంటే ఏదైనా జరగకూడని ప్రమాదాలు జరిగితే ఇబ్బందులు వస్తాయి. ఒక అధ్యక్షుడు కదా, అందులో అమెరికా అధ్యక్షుడు అంటే ఇంచుమించుగా దే ప్రపంచ అధినేత అని చెప్పుకోవచ్చు. అలాంటి ప్రెసిడెంట్ వస్తున్నప్పుడు ఒక ఎస్కలేటరు మధ్యలో ఆగిపోవడం అనేది ఆశ్చర్యాన్ని కల్పిస్తుంది మనకు. అలాగే ఆ పక్క ఎస్కలేటర్ ఏమో నడుస్తుంది, ఇదేమో సడన్గా ఆగిపోయింది. అతను మెలేనియా ఇద్దరు కలిసి మెల్లగా నడుచుకుంటూ పైకి ఎక్కిపోయారు, అది వేరే విషయం. అయితే ట్రంప్ ఇంకో జోక్ కూడా పేల్చిండు నిన్న. అదేంటంటే ఈఎన్ఓలో మాట్లాడేటప్పుడు మామూలుగా ఈ మధ్యకాలంలో చాలామంది ప్రపంచాధినేతలు ఇంక్లూడింగ్ మన మోదీ కూడా టెలిప్రాంప్టర్ వాడతారనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే ట్రంప్ కూడా టెలిప్రాంప్టర్ వాడేటట్టున్నాడు. అక్కడ అతని టెలిప్రాంప్టర్ పనిచేయలేదు. దాని గురించి ఏం మాట్లాడాడో చూడండి మీరు.
Making this speech without a teleprompter because the teleprompter is not working.
Teleprompter పనిచేయకపోతే దాన్ని కూడా ఒక జోక్గా చెప్తున్నాడు ట్రంప్. ఏం చెప్తున్నాడంటే, ఇవాళ నేను చాలా ఫ్రీగా మాట్లాడగలుగుతాను, ఎందుకంటే నా టెలిప్రాంప్టర్ పనిచేయడం లేదని ఒక జోక్ వేసి దాని మీద స్పీచ్ ఇచ్చిండు. అంటే నేను ఇవాళ ఈరోజు ఇప్పుడు మాట్లాడేదంతా కూడా నేను నా సొంతంగా మాట్లాడుతున్నందుకు, నా అభిప్రాయాలను మీతో పంచుకుంటున్నందుకు నాకు సంతోషంగా ఉందని చెప్తున్నాడు. కొందరికి మాత్రమే మన దేశంలో చెప్పుకోవాలంటే వాజ్పేయి, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు, పివి నరసింహారావు పివి నరసింహారావు లాంటి వాళ్ళు మాత్రమే టెలిప్రాంప్టర్ ఇలాంటివి మా ఉపయోగించుకుంటా మాట్లాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు. అంటే అంటే అందరినీ మనం కించపరచడం కాదు, కొందరికి అలాంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, ఇంకా చాలామందికి అలాంటి శక్తి సామర్థ్యాలు ఉండకపోవచ్చు. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.